చంద్రబాబు స్వర్ణాంధ్ర అని ఆంధ్రప్రదేశ్ గురించి కలలు కంటే జగన్ రెడ్డి ఆంధ్ర గోల్డ్ అని నాసికర మద్యాన్ని అమ్ముతున్నాడు. ధరలు పెరిగినా వాటి నాణ్యత మాత్రం నాసికరంగా ఉంటుందనే ఫిర్యాదులు ఉన్నా సరిదిద్దే ప్రయత్నాలు మాత్రం ఎక్సైజ్ శాఖ చేయడం లేదని, బాటిలింగ్ ప్లాంట్లో తయారైన మద్యం కొంతకాలం మెచ్యూర్ అయిన తర్వాతే వినియోగించాలని, లేకపోతే పచ్చి సరుకు ఆరోగ్యానికి హానికరమని నిపుణులు చెబుతున్నారని, అయితే మన రాష్ట్రంలో తయారు చేసి మరునాడే నేరుగా దుకాణాలకు సరఫరా అవుతున్న బ్రాండ్లు కూడా ఉన్నాయని, నాసికర మద్యం వల్ల ఆరోగ్యం దెబ్బతిని 35,000 మంది పైగా ప్రాణాలు కోల్పోయిన మాట నిజమా కాదా అని వైసీపీ ప్రభుత్వాన్ని తాళ్ళ వెంకటేష్ యాదవ్ ప్రశ్నించారు.
అందరికీ నమస్కారం. నేను మీ తాళ్ళ వెంకటేష్ యాదవ్, గుంటూరు పశ్చిమ నియోజకవర్గం, తెలుగుదేశం పార్టీ. ఈరోజు ఈ ప్రభుత్వం ఏదైతే గత 4.5 సంవత్సరాలుగా మద్యపాన పాలసీ మీద అనేక సార్లు పాలసీలో మార్పులు తీసుకొచ్చి ఏ విధంగా ఈ యొక్క డబ్బుని దోసుకోవాలి, ముఖ్యమంత్రి స్వంత ఖజానాకి ఏ విధంగా తరలించాలనే ఒక ఉద్దేశంతో ఈ మద్యపాన నిషేధం, మద్యపానం మీద అనేక సార్లు పాలసీ మ్యాటర్స్ తీసుకురావడం జరిగింది. మరి గత 4.5 సంవత్సరాలుగా ఈ యొక్క రాష్ట్రంలో సుమారుగా ప్రభుత్వం ఇచ్చినటువంటి లెక్కల మేరకు 1,00,000 కోట్ల రూపాయల అమ్మకం జరిగింది. ఇది కేవలం ప్రభుత్వం చూపిస్తున్నటువంటి లెక్కలు మాత్రమే. ఏదైతే డిజిటల్ గా జరిగినటువంటి పేమెంట్లు ఉన్నాయో అవి మాత్రమే చూపిస్తున్నారు. కానీ ఇవాళ మనం ప్రజల్లోకి వెళ్దాం, షాపుల దగ్గరికి వెళ్ళి చూడండి, దానిలో 60% పైగా డబ్బులు క్యాష్ ఇచ్చి కొనుక్కుంటున్నటువంటి పరిస్థితిని మనం చూస్తా ఉన్నాం. అంటే సుమారుగా 1,00,000 కోట్ల రూపాయలు ఆదాయం వస్తే మరి క్యాష్ ద్వారాగా వస్తున్నటువంటి మిగిలిన 80-90 వేల కోట్ల రూపాయలు ఎవరి జేబుల్లోకి వెళ్ళాయని చెప్పేసి మేము ప్రశ్నిస్తా ఉన్నాం. దీని సమాధానం చెప్పడానికి ఈ ప్రభుత్వం సిద్ధంగా ఉందా? మరి సిద్ధమైతే చర్చలకు సిద్ధం అని చెప్పేసి తెలుగుదేశం పార్టీ తరఫున డిమాండ్ చేస్తా ఉన్నాం. అంతేకాదు, కొత్త రాష్ట్రం ఏర్పడినప్పుడు ఈ ఆంధ్రప్రదేశ్కి ఒక మంచి భవిష్యత్తు తీసుకురావాలని చెప్పేసి ఈ ఆంధ్రప్రదేశ్ని స్వర్ణాంధ్రప్రదేశ్ గా తీర్చిదిద్దాలని చెప్పేసి చంద్రబాబు నాయుడు గారు కలలు కంటే ప్రస్తుత ముఖ్యమంత్రి వర్యులు జగన్మోహన్ రెడ్డి గారు మాత్రం ఆంధ్ర గోల్డ్ అని చెప్పేసి నాసిరకం మద్యం సప్లై చేస్తూ ప్రాణాలు తీస్తున్నటువంటి పరిస్థితిని మనం చూస్తాం. అంతేకాదు, ధరలు పెరిగిన నాటికి నాణ్యత మాత్రం పెంచలేదు. ఎన్నో ఫిర్యాదులు వచ్చినప్పటికీ కూడా ప్రభుత్వం తరఫున ఎవరు కూడా వాటిని పట్టించుకున్న వారు లేరు. ఎక్సైజ్ శాఖ వారు అనేక మార్లు ఫిర్యాదుల్ని పరిశీలించి కూడా ఈ ప్రభుత్వం వల్ల ఈ యొక్క ముఖ్యమంత్రి స్పందించకపోవటం వలన వారు కూడా చేతులెత్తేసినటువంటి పరిస్థితిని మనం చూసాం. మరీ ముఖ్యంగా సహజంగా ఏదైతే ఈ మద్యం ఉంటుందో దానిని తయారు చేసిన తర్వాత కొన్ని రోజుల పాటు నిల్వ ఉంచి దుకాణాలకి పంపించాల్సిన పరిస్థితి. కానీ ఈ ప్రభుత్వం అధికార దాహంతో, ధన దాహంతో ఈరోజు తయారైనది మరనాటికే దుకాణాలకు పంపించి పచ్చి సరుకుని ప్రజల చేత తాగిస్తున్నటువంటి ప్రభుత్వం ఈ జగన్మోహన్ రెడ్డి ప్రభుత్వం. ఇది కాదా? కాదైతే మేము చర్చలకు సిద్ధంగా ఉన్నాం, మీరు సిద్ధమా చెప్పండి అని చెప్పేసి మేము డిమాండ్ చేస్తా ఉన్నాం. అంతేకాదు, ఆరోగ్యానికి హానికరం అని చెప్పినప్పటికీ కూడా మీరు పట్టించుకుంటున్నటువంటి పరిస్థితులు లేవు. మరి ఈ నాసిరకం మద్యం వలన సుమారుగా ఈ ఆంధ్రప్రదేశ్లో మన తోబుట్టువులైనటువంటి వారు సుమారుగా 35,000 మంది వారి మంగళసూత్రాలు తెగిపోయింది నీ నాసిరకం మందు వల్ల కాదా అని చెప్పేసి మేము ప్రశ్నిస్తా ఉన్నాం. ఉదాహరణకి మీరు చూడండి, ఏదైతే డ్యాన్స్ మాస్టర్ రాకేష్ గారు ఉన్నారో హైదరాబాద్ నుండి వైజాగ్ షూటింగ్కి వచ్చి వైజాగ్లో ఈ ప్రభుత్వం తరఫున అమ్ముతున్నటువంటి నాసిరకం బ్రాండ్ ఏదైతే బూమ్ బూమ్ ఉందో అది తాగి చనిపోయింది నిజం కాదా అని చెప్పేసి మేము అడుగుతా ఉన్నాం. మరి దీనికి మీరు సమాధానం చెప్పడానికి సిద్ధంగా ఉన్నారా అని చెప్పేసి డిమాండ్ చేస్తా ఉన్నాం. మద్యం అమ్మకాలన్నీ కూడా క్యాష్లోనే ఎందుకు జరుగుతున్నాయి? మరి డిజిటల్ పేమెంట్స్ లో పూర్తి స్థాయిలో ఎందుకు అనుమతించటం లేదు? కేవలం మద్యంలో వచ్చే, వ్యాపారంలో వచ్చే డబ్బుని సుమారుగా 60% మీరు దోసుకోవటానికి కాదా అని చెప్పేసి మేము అడుగుతా ఉన్నాం. అదేవిధంగా మరి నువ్వు పెట్టినటువంటి ఈ గ్రామ వాలంటీర్లు కావచ్చు, నీ ఎమ్మెల్యే అనుచరులు కావచ్చు, అనేక మార్లు వీరు పక్క రాష్ట్రాల నుండి మందు తెచ్చుకొచ్చి ఇక్కడ అమ్మితే పట్టుబడి మరి న్యూస్ పేపర్స్ లో వచ్చింది నిజం కాదా అని చెప్పేసి అడుగుతా ఉన్నాం. ఈ రాష్ట్రంలో మంచి మందు అయితే నీ అనుచరులు ఇతర రాష్ట్రాల నుండి తీసుకొచ్చి అమ్మాల్సిన అవసరం ఏంటని చెప్పేసి మేము డిమాండ్ చేస్తా ఉన్నాం.
మరి రాష్ట్రంలో సుమారుగా 100 మద్యం కంపెనీలుంటే మరి దానిలో ఉన్నటువంటి చాలా మంది యజమానులను మీరు బెదిరించి మీ వైపుకి లాక్కున్నది, కంపెనీలను లాక్కున్నది నిజం కాదా? మరి రాష్ట్రంలో ఉన్నటువంటి అమ్మకాలలో సుమారుగా 75% ఏదైతే మద్యం తయారవుతుందో అది నీ అనుచరుల కంపెనీల్లో నుండి అమ్ముతుంది నిజం కాదా అని చెప్పేసి మేము అడుగుతా ఉన్నాం. మరి ఇదే విధంగా ఇవన్నీ వాస్తవాలు కాదు అంటే తెలుగుదేశం పార్టీని మేము సిద్ధంగా ఉన్నాం, మీరు సిద్ధమా అని చెప్పేసి మేము అడుగుతా ఉన్నాం. మద్యం తయారీ కంపెనీల యజమానుల్ని మీరు బెదిరించి కంపెనీల సబ్లీజు తీసుకున్నది నిజం కాదా అని మేము అడుగుతా ఉన్నాం. జంగారెడ్డిగూడెంలో నకిలీ మద్యం తాగి అనేక మంది ప్రాణాలు కోల్పోవటం వాస్తవం కాదా అని చెప్పేసి మేము అడుగుతా ఉన్నాం. మద్యం ధరలు విపరీతంగా పెంచడం వల్ల పేదలు ప్రత్యామ్నాయం లేక మత్తు పదార్థాలకి, గంజాయికి అలవాటు పడింది మీ వలన కాదా అని చెప్పేసి మేము అడుగుతా ఉన్నాం. రాష్ట్రంలో ఈరోజు మీరు ఎక్కడికి వెళ్ళినా, ఏ పట్టణానికి వెళ్ళినా, మారుమూల ప్రాంతంలో గ్రామానికి వెళ్ళినా సరే ఈరోజు గంజాయి వాడకం పెరిగిపోయి ప్రతి విద్యార్థి కూడా ఇవాళ నీ పుణ్యమా అంట గంజాయికి అలవాటు పడింది నిజం కాదా అని చెప్పేసి మేము అడుగుతా ఉన్నాం. వీటన్నిటిని కూడా మరి మీరు దృష్టిలో పెట్టుకొని ఈ రాష్ట్రంలో ఉన్నటువంటి పరిస్థితుల్ని ప్రజలందరూ ఒక్కసారి ఆలోచన చేయాలి. ఏదైతే ఈ జగన్మోహన్ రెడ్డి ఈ రాష్ట్ర భవిష్యత్తును నేను మారుస్తాను, నాకు ఒకే ఒక్క అవకాశం ఇవ్వమని అడిగితే ఈ యొక్క అమాయక ప్రజలు వారికి ఓటు వేసి గెలిపిస్తే ఈరోజు ఈ రాష్ట్రంలో బడుగు బలహీన వర్గాల వారు ఎవరు కూడా పూర్తిగా సంతృప్తి పరిసే పరిస్థితుల్లో లేరు. కాబట్టి దయచేసి ప్రజలందరూ ఒక్కసారి మేల్కొనండి. అటు విద్యార్థులు అవ్వచ్చు, వ్యాపారస్తులు అవ్వచ్చు, రోజువారీ కూలీలు అవ్వచ్చు, ఏ ఒక్కరికి కూడా ఈ ప్రభుత్వం వల్ల న్యాయం జరిగిందా అని చెప్పేసి మిమ్మల్ని అడుగుతా ఉన్నాను. నిజంగా అదే న్యాయం జరిగితే ఈ రాష్ట్రం నుండి కూలీలుగా ఉన్నటువంటి వారు ఇతర రాష్ట్రాలకి వలసలు ఎందుకు వెళ్లాల్సిన అవసరం వస్తుంది? ఈ రాష్ట్రంలో వ్యాపార లావాదేవీలు చేసుకునేవారు ఇతర రాష్ట్రాల్లో ఎందుకు వ్యాపారాలు చేసుకోవడానికి పారిపోవాల్సి వచ్చిన పరిస్థితి ఏర్పడింది? మరి ఇక్కడ అన్ని సౌకర్యం బాగా ఉంటే ఇతర రాష్ట్రాల నుండి నువ్వు ఏదైతే మద్యపాన నిషేధం అని చెప్పి ఈ రాష్ట్రంలో కుప్పలు కుప్పలుగా ఇక్కడ తయారు చేస్తుంది నిజం కాదా అని చెప్పేసి మేము అడుగుతున్నాం. దయచేసి ప్రజలందరూ ఒక్కసారి ఆలోచన చేసి ఈ యొక్క దుర్మార్గపు పాలనని, ఈ ప్రభుత్వాన్ని 2024లో మీరు బంగాళాఖాతంలో కలపాలని చెప్పేసి కూడా కోరుకుంటూ ఉన్నాను.